అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది, దయచేసి ఆలోచించమని కోరేది. ఇలా వాళ్ళు ఇచ్చిన హామీలు, మహాలక్ష్మి అన్నారు, నెలకు 2500 అన్నారు. నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా, ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, 1,67,00,000 మంది ఆడబిడ్డలు ఉన్నారు తెలంగాణలో. 18 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు, 18 ఏళ్ళు నిండిన వాళ్ళు 1,67,00,000 మందికి ఉన్నారు. వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు చాలు చేస్తావు నువ్వు నెలకు 2500 రూపాయల కార్యక్రమం అని వాళ్ళందరూ కూడా మీ దిక్కు చూస్తా ఉన్నారు. ఒకవేళ చేయకపోతే మార్చి 17 నాడు 100 రోజులు నిండుతాయి. మీరు కనుక తప్పించుకునే ప్రయత్నం చేస్తే శ్వేతపత్రాల పేరు మీద గత ప్రభుత్వం అని చెప్పి, ఇంకోటని చెప్పి, ఇంకోటని చెప్పి, లంకె బిందెలు లేవని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తే తప్పకుండా 100 రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీని బొందబెట్టేది కూడా మా ఆడబిడ్డలనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకటి రెండు కాదు చెప్పిన అబద్ధాలు ఎన్ని చెప్పిండు. బస్సు ఫ్రీ అన్నాడు, ఆలోచన లేకుండా ప్రణాళిక లేకుండా బస్సులు మరి ఫ్రీ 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 అని చెప్పి చాలు చేసిండు. ఇలా ఏమేమి దృశ్యాలు చూస్తున్నాం ఆ బస్సులలో? మా ఆడబిడ్డలు ఇక ఫ్రీ బస్సు అని చెప్పి కొంతమంది ఆ డ్రైవర్ సీట్లకే ఎక్కుతున్నారు, కిటికీలకే ఎక్కుతున్నారు, సీట్లు లేక కొట్టుకుంటున్నారు, జుట్లు పట్టుకుంటున్నారు, చెప్పులతో కొట్టుకుంటున్నారు. ఇట్లాంటి దృశ్యాలు చూస్తామా ఎప్పుడన్నా అనుకున్నామా? ఇంత దారుణమైన పరిస్థితి ఉంది. ఒకవైపు ఆడబిడ్డలు సంతోషంగా లేరు, మరొక వైపు ఆటో అన్నలు మా కడుపు మీద దన్నిండు, మార్పు మార్పు అని చెప్పి మేము ఓట్లేస్తే వచ్చి మా కడుపే కొట్టిండని చెప్పి రెక్కాడితే గాని డొక్కాడని ఆటో డ్రైవర్లు పాపం ఇప్పటికే 25-30 మంది ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఇలా తెలంగాణలో కనబడతా ఉన్నది. ఇంకొక వైపు కేవలం ఆడబిడ్డలకు మాత్రమే కాదు, పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు రైతులకు. మీరందరూ రైతన్నల్లారా, మీరు పోండి తెచ్చుకోండి, ఇప్పటిదాకా లోన్ లేనోళ్ళు లోన్ తీసుకోనోళ్ళు కూడా 2 లక్షల రూపాయలు రుణం తెచ్చుకోండి, నేను డిసెంబర్ 9 నాడు వస్తున్నా, రాంగానే సంతకం పెడతా అన్నాడు. ఈయన మాటలు నమ్మి ఇలా చాలా మంది లోన్ తెచ్చుకున్నారు. తెచ్చుకున్న వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. మరి డిసెంబర్ 9 పోయింది, జనవరి 9 పోయింది, ఫిబ్రవరి 9 పోయింది, మార్చి 9 రానే వస్తున్నది. రాష్ట్రంలోని 70 లక్షల మంది రైతులు ఎదురు చూస్తా ఉన్నారు, ఎప్పుడు జరుగుతుంది రుణమాఫీ అని చూస్తా ఉన్నారు. ఇవాళ కొత్త స్కీమ్ ఏదో చాలు చేస్తున్నా అని చెప్తున్నారు, 500 రూపాయలకే సిలిండర్ అని. పచ్చి మోసం. అందులో కూడా 1,24,00,000 గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఆ రోజేమో అందరికి అన్ని ఇస్తా అన్నాడు, ఇవాళ మాత్రం కేవలం 35 లక్షల మందికే ఇస్తా, అది కూడా మీరు మొదలు పైసలు కట్టాలి, ఆ తర్వాత మీ బ్యాంకు ఖాతాలు వేస్తా అని చెప్పి ఇవాళ అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదే మాదిరిగా ఇంటింటికి 200 యూనిట్లు ఫ్రీ అన్నాడు, అందరికి ఇస్తా అని చెప్పిండు. రాష్ట్రంలో 1,34,50,000 విద్యుత్ మీటర్లు ఉన్నాయి, కరెంటు మీటర్లు.
అందరికి ఇస్తా అన్నాడు. ఇవాళ మళ్ళీ దానిలో కూడా కటింగ్లు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. మీకు తెల్ల కార్డు ఉంటేనే ఇస్తా, మీకు బండి ఉంటే ఇయ్యా, ఇవన్నీ ముందు చెప్తే అయిపోతున్నాయి కదా. ఆ రోజే జాడిచ్చి తనుదురు. ఇవాళ మళ్ళా కావాలని కట్టింగులు పెట్టి తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ గురించి ఎక్కువ చెప్పేది ఏం లేదు. హైదరాబాద్లో మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ భాగోతం తెలుసు కాబట్టే ఇక్కడ ఒక్క సీటు కూడా రాకుండా తీర్పునిచ్చిన చైతన్యం గ్రేటర్ హైదరాబాద్ ప్రజలది. అదే చైతన్యం కొనసాగించాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని అందరినీ వేడుకుంటా ఉన్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎంత మోసకారి పార్టీయో, ఎంత దగాబాజీ పార్టీయో మీకు బాగా తెలుసు. ఇక మరొక పార్టీ ఉన్నది ఇక్కడ, బీజేపీ. ఇప్పుడే సోదరులు చెప్పినట్టు 15 ఏళ్ళు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఇక్కడ అంబర్పేట నుంచి కిషన్ రెడ్డి గారు. గత 5 సంవత్సరాలు కేంద్రంలో కేబినెట్ మంత్రిగా ఉన్నారు. మీ దయతో సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి గెలిచిండు. నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఉండే మా ఆడబిడ్డల్ని, అన్నదమ్ముల్ని, అదేవిధంగా మీడియా ద్వారా కిషన్ రెడ్డి గారిని కూడా అడుగుతా ఉన్నా, 5 ఏళ్ళయింది మీరు కేంద్ర మంత్రి అయ్యి, కేంద్రంలో ఒకే ఒక్క మంత్రి తెలంగాణ నుంచి కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డి గారు. కిషన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్లలో కరోనా వచ్చింది, ఈ 5 ఏళ్లలో హైదరాబాద్లో వరద వచ్చింది మూసీకి, ఈ 5 ఏళ్లలో ఒక్క పైసా పని చేసిన మా తెలంగాణకు దయచేసి చేసి ఉంటే చెప్పమని చెప్పి నేను కోరుతా ఉన్నా. కరోనా వస్తే మా కిషన్ రెడ్డి అని ఏమైనా తెస్తాడేమో ఢిల్లీకి వెళ్ళి అనుకుంటే ఇక్కడికి వస్తాడు, కుర్కురే పొట్లాలు వంచుతాడు. నిన్నగాక మొన్న చూసిన కిషన్ రెడ్డి అన్న ఆయన చేసిన అతి గొప్ప పని ఏంటంటే ఇప్పటివరకు కేంద్ర మంత్రిగా కేసీఆర్ గారు పోయి కాళేశ్వరం అనే ప్రాజెక్టు, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్టును, అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తే మా కిషన్ రెడ్డి అన్న కూడా అనుకున్నాడట, మరి కేసీఆర్ గారు లిఫ్టును ప్రారంభించిండు, నేను కూడా లిఫ్ట్ ప్రారంభిస్తా అని చెప్పి సీతాఫల్ మండి రైల్వే స్టేషన్ పోయి 2 లిఫ్టులు చాలు చేసి జాతికి అంకితం చేసి వచ్చిండు మన గొప్ప కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్న. నిన్నగాక మొన్న గుడి మల్కాపూర్ వేయిండు, అక్కడ నాంపల్లి కాన్స్టిట్యున్సీలో 2 సింటెక్స్ ట్యాంకులు కట్ చేసి వచ్చిండు. ఇది కిషన్ రెడ్డి గొప్పతనం. ఈ 5 ఏళ్లలో కేంద్ర మంత్రిగా కుర్కురే ప్యాకెట్లు వంచుడు, ప్యాసింజర్ లిఫ్టులు జాతికి అంకితం చేసుడు, అదేవిధంగా సింటెక్స్ ట్యాంకులు ప్రారంభించుడు తప్ప కిషన్ రెడ్డి గారు చేసిందేమీ లేదు. ఇలా ఒక్క మాటలో చెప్పాలంటే బీజేపీ ప్రభుత్వానికి టీఆర్ఎస్ ప్రభుత్వానికి తేడా ఏంది అంటే గత పదేళ్లలో హైదరాబాద్లో మనం 36 ఫ్లైఓవర్లు పూర్తి చేసినాం. కేవలం 2 ఫ్లైఓవర్లు మాత్రమే బీజేపీ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి, అది కూడా ఇది జాతీయ రహదారి అని లొల్లి పెడితే వాళ్ళకి ఇచ్చినాం. ఒకటి అంబర్పేట ఫ్లైఓవర్, రెండోది ఉప్పల్ ఫ్లైఓవర్. ఈ రెండు కూడా పట్టుబట్టి గుంజుకున్నారు వాళ్ళు. మేము కడతామంటే కూడా వినకుండా తీసుకున్నారు. తీసుకున్న పాపానికి ఈ 2 ఫ్లైఓవర్లు కూడా ఇవాళ ఉప్పల్ ప్రజల సాక్షిగా, అంబర్పేట ప్రజల సాక్షిగా నత్తనడక నడుస్తా ఉన్నాయి. ఇగో ఇది బీజేపీకి టీఆర్ఎస్ కు తేడా ఏంది అంటే, ఇగో అంబర్పేట ఉప్పల్ ఫ్లైఓవర్లు ఎట్లయితే నత్తనడక నడుస్తున్నాయో, మిగతా ప్రాజెక్టులు మిగతా ఫ్లైఓవర్లు ఎట్లయితే వాయువేగంతోని కాలంతోని పోటీ పడుతూ పూర్తి చేసినామో దాన్ని బట్టే చెప్పవచ్చు కిషన్ రెడ్డి గారి సత్తా, కాలేరు వెంకటేష్ గారి సత్తా అనే మాట కూడా నేను మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక్కసారి దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఒక ప్రాంతానికి ఒక నియోజకవర్గానికి పార్లమెంట్ సభ్యుడిగా పనిచేస్తే 5 ఏళ్లలో ఏం చేసిండో చెప్పాల్సిన అవసరం లేదా? అదేమి చూడొద్దట, నా ముఖం చూడకుండ్రి, మోడీ గారి ముఖం చూడుండ్రి, అయోధ్యలో రామ మందిరం కట్టాం కాబట్టి మాకు ఓట్లేయండి అన్నారు కిషన్ రెడ్డి గారు అంటా ఉన్నారు. నేను అడుగుతున్నా కిషన్ అన్న, మరి మేము కూడా కట్టినమే, పక్కనే యాదాద్రి, ఎక్కువ దూరం లేదు ఇడికెళ్ళి, పక్కనే గంట దూరంలోనే అద్భుతమైన యాదాద్రి ఆలయం కట్టినాం. కానీ మీలాగా రాజకీయం చేయలేదు, దేవుళ్ళను రాజకీయం కోసం వాడుకునే దుష్ట ఆలోచన ఎన్నడూ కూడా చేయలేదు. మనిషిని మనిషిగా చూసినాం, మతం కోణంలో చూడలేదు. హిందూ అయినా, ముస్లిం అయినా, సిక్ అయినా, క్రిస్టియన్ అయినా ఎవరైనా మావాడు అనుకొని పనిచేసినాం. ఎన్నడూ మతాన్ని అడ్డం పెట్టుకొని మాత్రం రాజకీయం చేయలేదు, చెయ్యబోము కూడా. ఇవాళ నువ్వు చేసిందేమీ లేక, చేసిందేమీ చెప్పుకునేందుకు లేదు కాబట్టి, పార్లమెంట్ సభ్యుడిగా విఫలమైనవు కాబట్టి, కేంద్ర మంత్రిగా ఫెయిల్ అయినావు కాబట్టే ఇవాళ మోడీ గారి ముఖం చూడండి, నా ముఖం చూడకండి అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నావు. అందరికీ తెలుసు మీ మోడీ ఏం చేసిండో కూడా తెలుసు. మీ మోడీ గత 10 ఏళ్లలో ప్రధానమంత్రిగా తెలంగాణకు ఏమి ఇయ్యలేదనే మాట కూడా మీకు తెలుసు, మాకు తెలుసు. ఒక హాస్పిటల్ ఇయ్యలే, ఒక మెడికల్ కాలేజ్ ఇయ్యలే, ఒక కొత్త ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఇయ్యలే, హైదరాబాద్కు వరదలు వస్తే నయా పైసా సాయం చేయలే. మరి ఏం ముఖం పెట్టుకుని అడుగుతారు మీరు ఓటు అనే మాట కిషన్ రెడ్డి గారు నేను అడుగుతా ఉన్నా. ఇంకా ఎన్ని రోజులు మతం పేరు మీద, ఇంకా ఎన్ని రోజులు దేవుళ్ళ వెనకాల దాక్కొని రాజకీయం చేస్తారనే మాట కూడా నేను వారిని అడుగుతా ఉన్నా. 5 ఏళ్లు కేంద్ర మంత్రిగా ఉండే 5 రూపాయల పని చేయలేదు అంబర్పేటకు, ఎందుకు వెయ్యాలి నీకు ఓటు అని నేను అడుగుతా ఉన్నా. పార్లమెంటులో అక్కడ డూడు బసవన్నలాగుండే ఎంపీలు కావాలనా, లేదా మన కోసం గులాబీ జెండా కప్పుకొని గట్టిగా తెలంగాణ కోసం గర్జించే ఎంపీలు కావాలనా ఆలోచించమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. తెలంగాణ కోసం ఎన్నటికైనా, ఈ రోజైనా ఏ రోజైనా ఈ గులాబీ జెండానే శ్రీరామ రక్ష తప్ప మళ్ళీ ఏ పార్టీ వల్ల కూడా, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ వాళ్ళ వల్ల ఎన్నటికీ కూడా తెలంగాణ ప్రజల హక్కులు కానీ ప్రయోజనాలు కానీ కాపాడలేము అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పెద్దలు చెప్తారు, ఎక్కడ కోల్పోయిన దాన్ని అక్కడే ఎత్తుక్కోవాలని చెప్తారు. మొన్న మనకు చిన్న స్పీడ్ బ్రేకర్ లాగా చిన్న ఎదురు దెబ్బ తగిలింది. ప్రజలు మననేమి పూర్తిగా తిరస్కరించలేదు. 119 సీట్లకు గాను 39 సీట్లు మనకి ఇచ్చినారు, 1/3 సీట్లు మనకి ఇచ్చిండ్రు. అందులో 16కి 16 హైదరాబాద్లో మొత్తం మన మీద విశ్వాసంతో మనని గెలిపించినారు. చాలా చాలా రుణపడి ఉన్నాం హైదరాబాద్ ప్రజలకు. నేను రేపటి రోజున కూడా మిమ్మల్ని కోరేది ఒకటే, 14 ఏళ్ళు ఉద్యమం జోరుగా జోరుగా కారు ఉరికింది. 14 ఏళ్ళు 100 కిలోమీటర్ల స్పీడ్తోని ఉద్యమంలో కారు ఉరికింది. 10 ఏళ్ళు ప్రభుత్వంలో 100 కిలోమీటర్ల స్పీడ్తో కారు ఉరికింది. మరి 24 ఏళ్ళు కారు 100 కిలోమీటర్ల స్పీడ్తో పోతే సర్వీసింగ్ అవసరం పడుతుందా పడదా? కొద్దిగా సర్వీసింగ్కి పోయింది కారు, వాపస్ వచ్చింది. పార్లమెంట్లో మళ్ళీ జెట్ స్పీడ్తోని ముందు కురకాలే సికింద్రాబాద్ పార్లమెంట్ మీద ఖచ్చితంగా గులాబీ జెండా ఎగిరే విధంగా డివిజన్ల వారీగా, బస్తీల వారీగా, గల్లీల వారీగా, బూత్ల వారీగా దయచేసి అంబర్పేటలో ఎట్లయితే వెంకటేష్ గారి గెలుపు కోసం ఎక్కడి వాళ్ళు అక్కడ మేమే క్యాండిడేట్ అన్నట్టు కష్టపడ్డారో, రేపు పార్లమెంట్లో కూడా పార్టీ ఎవరిని అభ్యర్థిగా పెట్టినా వారి కోసం మనందరం కూడా కష్టపడి పనిచేద్దాం. మన గులాబీ జెండాను సికింద్రాబాద్ పార్లమెంట్ మీద ఎగిరేసే దిశగా హైదరాబాద్ లో మన పట్టు సడలలేదు అనే మాట అటు కాంగ్రెస్ కు ఇటు బీజేపీకి తెలిసి వచ్చే విధంగా గట్టిగా కష్టపడదామని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, అన్నగారు ఒక మంచి మాట చెప్పిండు. 24 ఏళ్ల నుంచి ఉద్యమంలో గుండెల్లో గులాబీ జెండాను పెట్టుకొని మోస్తున్న మా నాయకులు, ఉద్యమకారులు, కార్యకర్తలు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొంత గుర్తింపు ఇచ్చేది ఉండే అనే మాట వారు చెప్పినారు. రేపు పార్టీ పదవుల్లో, కమిటీల్లో తప్పకుండా అందరినీ కూడా అకామిడేట్ చేస్తామనే మాట కూడా నేను మీ అందరు కూడా ఇస్తూ, భవిష్యత్తులో తప్పకుండా మరిన్ని సందర్భాల్లో కలుసుకుందాం, మాట్లాడుకుందాం. తప్పకుండా సికింద్రాబాద్ పార్లమెంటును గెలుచుకునే దిశగా అందరం కలిసికట్టుగా ముందుకు పోదామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.